జోహార్ Gurram Jashuva, జోహార్ Gurram Jashuva.
జోహార్, జోహార్. మహా గొప్ప కవి, ఎంతో మంది జీవితాల్లో తన కవితలతో చీకటిని వెలుగులుగా చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు Gurram Jashuva గారి వర్ధంతి సందర్భంగా మేమందరం కూడా మనస్ఫూర్తిగా ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన రాసిన రచనలు కానీ, ఎన్నో కవితలు కానీ మాలాంటి యువకులకు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక సామాజిక స్పృహ, ఈ సమాజం పట్ల యువత, అదేవిధంగా ప్రతి పౌరులు ఈ సమాజం పట్ల ఎంత బాధ్యతగా ఉండాలని చెప్పి ఆ కవితల్లో తెలియజేయడం జరిగింది. బడుగు బలహీన వర్గాల పట్ల ఆయన రాసిన అనేకమైనటువంటి కవితలు ఎంతో ఉత్తేజపరిచినటువంటి సందర్భం. అటువంటి గొప్ప మహనీయుణ్ణి మేము జీవితాంతం కూడా గుర్తుంచుకుంటూ ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా అందరూ జాషువా సాంస్కృతిక సమాఖ్య అధ్యక్షులు సుందర్రావు గారు, అదేవిధంగా రెడ్డిమాస్ ప్రసన్న గారు, రెడ్డిమని ప్రసన్న గారు సీనియర్ నాయకులు, అదేవిధంగా ఇంకా తదితర నాయకులందరూ కూడా ఇక్కడ ఘన నివాళులు అర్పించడం జరిగింది. మనస్ఫూర్తిగా ఆయనకు మరొకసారి ధన్యవాదాలు అర్పిస్తూ జోహార్ Gurram Jashuva గారు, జోహార్ Gurram Jashuva గారు.